ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన, ఘనమైన, ఉన్నతమైన నామమున వందనములు. ప్రియులారా, మనము దేవుని గ్రంథములో నుండి కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును జ్ఞాపకము చేసుకుందాము. రండి, దైవ గ్రంథములో నుండి పాత నిబంధనలో యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనం చదువుకుందాము. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనము. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, సర్వశక్తి సంపన్నుడా, సర్వోన్నతుడా, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీరిచ్చిన రక్షణకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మీ గ్రంథములో నుండి మీ మాటలు చదువుకొని ఉండగా మాతో మీరు మాట్లాడి మమ్మును దర్శించుమని, మాకు మీ వాక్యము ద్వారా మేలు క్షేమము దయచేయమని, విను ప్రతి ఒక్కొక్కరిని మీరు ఆశీర్వదించుమని యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియులారా, మనము పాత నిబంధనలో యెషయా గ్రంథము 55వ అధ్యాయము 9వ వచనము మనం చదువుకున్నాము. ఈ వచనములో మీ మార్గముల కంటే నా మార్గములు అంత ఎత్తుగా ఉన్నవి అని మనము చూస్తున్నాము. ఇక్కడ దేవుని మార్గములు, మానవుని యొక్క మార్గములు, దేవుని యొక్క మార్గములు మానవుల యొక్క మార్గములకు ఉన్న వ్యత్యాసమును ఒక పోలికను గుర్తు చేశాడు. ఏమిటి అంటే, భూమికి ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో అలాగే దేవుని యొక్క మార్గములు మానవుల యొక్క మార్గముల కంటే అంత ఎత్తుగా ఉన్నవి అని జ్ఞాపకము చేస్తున్నాడు. దేవుని మార్గములు అవి రమ్యమైనవి, దేవుని మార్గములు శ్రేష్టమైనవి, దేవుని మార్గములు పరిశుద్ధమైనవి, దేవుని మార్గములు పరలోక సంబంధమైనవి. మరి మానవుని యొక్క మార్గములు లేక మానవుని యొక్క అడుగుజాడలు భూ సంబంధమైనవి, ఇహలోకమునకు చెందినవి, ఈలోక సంబంధమైన వాటికి మాత్రమే పరిమితమై ఉన్నవి మానవుని యొక్క మార్గములు. కానీ దేవుని మార్గములు మానవుని యొక్క జీవితము పట్ల ఈ లోకములో జీవించినంత కాలము లేక ఈ లోకమును విడిచిన తరువాత ఆ పరలోకమునకు వెళ్ళి ఆ ఉన్నతమైన స్థితిని జ్ఞాపకము చేసేదే దేవుని యొక్క మార్గములు.
మన యొక్క మార్గములు ఇహలోకమునకు చెందినవి. మన యొక్క మార్గములు ఈ లోకమునకి పరిమితమై ఉన్న మార్గములు. మన మార్గములు వంకర మార్గములు. మన మార్గములు దారి తప్పిపోయిన మార్గములు. దేవునికి దూరముగా జీవించుచున్న మార్గములే మన మార్గములు. కానీ మన ప్రభు నీ పట్ల నా పట్ల కలిగి ఉన్న ఆ ఉద్దేశములు, ఆ తలంపులు, ఆ ఏర్పాటు, ఆ ఆలోచన ఆయన మన ఎడల నేటి వరకు చూపుచున్న ఆ ప్రేమ ఎంత ఉన్నతమైనది, ఎంత ఉన్నతమైనది. కాబట్టి దేవుని మార్గముల మీద మనము మన దృష్టి నిలిపినప్పుడు, దేవుని మార్గములు మనము కోరుకున్నప్పుడు, దేవుని మార్గముల వెంబడి మనము ప్రయాణము ప్రారంభించినప్పుడు, లేక దేవుని మార్గముల వెంబడి మన ప్రయాణము సాగించుచున్నప్పుడు మన యొక్క జీవితము ఎంతో దీవెనకరముగా ఉంటుంది. మన జీవితము ఎంతో క్షేమకరముగా ఉంటుంది. మన జీవితములో మన భవిష్యత్తు కూడా ఎంతో ప్రయోజనకరముగా ఉంటుంది. అందుకే మన జీవితములో దినదినము ప్రభువా, నీ మార్గముల వెంబడి నన్ను నడిపించుము అని ప్రార్థన మనం చెయ్యాలి. మానవుని యొక్క మార్గమును మనం ఆలోచన చేసినప్పుడు మానవుడు ఏమనుకుంటాడు చూడండి. సామెతల గ్రంథము 14వ అధ్యాయము, 14వ అధ్యాయము 12వ వచనము. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవ తీయును. ఒకని ఎదుట సరి అయినదిగా కనబడు మార్గము కలదు అంటే ఒక వ్యక్తి ఎదుట మార్గము కనబడుతున్నప్పుడు ఆ మార్గము అతనికి సరి అయినదిగా కనబడుతుంది. ఆ మార్గములో ప్రమాదము ఉన్నది అని, ఆ మార్గములో నష్టము ఉన్నది అని, ఆ మార్గములో మరణము పొంచి ఉన్నది అని, ఆ మార్గము వెంబడి వెళితే చివరికి మరణానికి వెళ్ళుతాడు అని ఆ గ్రహింపు లేకుండా ప్రయాణము చేస్తున్నాడు. కానీ మనము వెళుతున్న మార్గము మన ప్రభువుకు మాత్రమే స్పష్టముగా తెలుస్తుంది. అది ప్రయోజనకరమైనదా, అది ప్రమాదకరమైనదా, అది మేలుకరమైనదా, అది కీడుకు సంబంధించిన మార్గమా? ఒక పాపి తన జీవితములో తను చేస్తున్న క్రియలు, తను మాట్లాడుతున్న మాటలు, తను వెళుతున్న మార్గము, తన యొక్క ఆలోచనలు తన దృష్టికి కరెక్టుగానే అనిపిస్తున్నాయి. కానీ అదే మార్గము మరణానికి నడిపించుచున్నది, మరణానికి నడిపించుచున్నది. పాపుల మార్గమున వెళ్ళు ప్రతి వారు కూడా మరణము వైపు అడుగులు వేస్తున్నారు అని గుర్తించవలెను.
అందుకే పాపుల యొక్క మార్గమున వెళ్ళకుండా, దుష్టుల యొక్క మార్గమున వెళ్ళకుండా, అపవాది సిద్ధపరిచిన మార్గమున వెళ్ళకుండా, లోక సంబంధమైన మార్గమున వెళ్ళకుండా మనము మన జీవితములో మేలు పొందుట కొరకై క్షేమకరమైన మార్గములో ప్రయాణము చేయుట కొరకై నిత్య జీవము అనే మార్గములో ప్రయాణము చేయుట కొరకై యేసు క్రీస్తు ప్రభు పరలోకమును విడిచిపెట్టి మానవుడుగా ఈ లోకములో ప్రత్యక్షపరచబడి నీ కొరకు నా కొరకు ఆయన కలువరి సిలువలో బలి అయి మరణించి మృతులలో నుండి లేపబడెను. యేసు క్రీస్తునందు విశ్వాసముంచిన వారికి ఆయన నిత్య జీవమును ఇచ్చుచున్నాడు. యేసు క్రీస్తు రక్తములో తమ పాపములు కడుగుకొను వారికి ఆయన పరిశుద్ధతను ఇచ్చుచున్నాడు. యేసు క్రీస్తు ప్రభువును హృదయములో చేర్చుకున్న వారికి ఆయన సంతోషమును, సమాధానము, నెమ్మది, క్షేమము, నిరీక్షణ, పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదములు అనుగ్రహించుచున్నాడు. కాబట్టి ప్రియులారా, నీవు నీకిష్టమైన మార్గములో వెళుతున్నావా, లేక యేసు క్రీస్తు ప్రభు సిద్ధపరిచిన మార్గములో వెళుతున్నావా? నిన్ను నీవే పరీక్షించుకొనుము. ఆయన మార్గములు రమ్యమైనవి, మనోహరమైనవి, క్షేమకరమైనవి, ప్రయోజనకరమైనవి. ఆయన మార్గములు ఉన్నతమైనవి, ఉన్నతమైనవి. ఒక మాట చూడండి, రోమీయులకు వ్రాసిన పత్రిక రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 11వ అధ్యాయము 33వ వచనము. ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అశక్యములు, ఆయన మార్గములెంతో అగమ్యములు. ఆయన మార్గములెంతో అగమ్యములు అను పదము దగ్గర 1 అని సంఖ్య వేయబడి ఉంది. పుట్నోట్లో చూసినప్పుడు అడుగు జాడలు పట్టనశక్యములు. ఆయన మార్గములు అంటే ఆయన అడుగు జాడలు, ఆయన మన ఎదుట ఉంచిపోయిన మాదిరికరమైన గుణములు, ఆయన క్రియలు, ఆయన మాటలు, ఆయన ప్రవర్తన, ఆయన ఆలోచన, ఆయన జీవితమే మనకు ఈ లోకములో మాదిరిగా ఉంచిపోయెను. ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. బైబిల్లో మనము చూసినప్పుడు ఒక చోట ఇలాగ వ్రాయబడి ఉంది. ఏమని వ్రాయబడి ఉంది అంటే, దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది, నీ మార్గము పరిశుద్ధమైనది, ఆ త్రోవలో నన్ను నడిపించుము అని వ్రాయబడి ఉంది. చూడండి, 77వ కీర్తన, 77వ కీర్తన 13వ వచనములో, దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది, దేవుని వంటి మహాదేవుడు ఎక్కడ ఉన్నాడు? కాబట్టి దేవుని మార్గము పరిశుద్ధమైనది. ఆ మార్గములో మనము ప్రయాణము చేయుటకు, ఆ మార్గములో నడుచుకొనుటకు మనము ప్రభువుకు అప్పగించుకున్నప్పుడు, ప్రభువు చేతికి మన యొక్క హస్తములు ఇచ్చినప్పుడు, ప్రభువు యొక్క అధికారమునకు మన యొక్క జీవితమును అప్పగించినప్పుడు ఆయన మనలను తనకిష్టమైన మార్గములో, తనకిష్టమైన త్రోవలో చక్కగా నడిపించువాడు. పరలోకము వైపు నడిపించును, పరిశుద్ధమైన వాటి వైపు నడిపించును. మన ఆత్మీయ జీవితమునకు ఏవైతే ఉపయోగకరముగా ఉన్నవో, మన ఆత్మీయ జీవితమునకు ఏవైతే ప్రయోజనకరముగా ఉన్నవో, మన ఆత్మీయ జీవితమునకు ఏవైతే క్షేమాభివృద్ధిని కలుగ చేస్తున్నవో వాటి వైపు మన ప్రభు మనలను చక్కగా నడిపించును. ఆయన చేతికి మనం అప్పగించుకొని మేలు పొందుదాము. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపగల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ మాటలు దీవించి మా హృదయములో ముద్రించుమని, మీ మార్గముల వెంబడి మమ్మను నడిపించుమని యేసు క్రీస్తు ప్రభు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.